సీజేఎఫ్ఎస్ లో లబ్ధిదారులకు త్వరను పట్టాలు అందజేస్తా పెన్నా పరివాహక ప్రాంతాల వారు అప్రమత్తంగా ఉండాలి మినకల్లు గ్రామ సభలో తహసీల్దార్ వెంకటేశ్వర్లు బొచ్చినటిపాలెం మండలం మినకల్లు గ్రామంలో ప్రభుత్వం పేదలకు అందించిన సిజేఎఫ్ భూములకు త్వరలో పట్టాలు అందజేస్తామని తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు తెలిపారు గురువారం మినకల్లు గ్రామంలో గ్రామసభ నిర్వహించి లబ్ధిదారులను గుర్తించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రభుత్వం పేదలకు ప్రభుత్వం పేదలకు మంది లబ్ధిదారులకు ఎకరాల సీజేఎఫ్ఎస్ భూమిని మంజూరు చేసి పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు అయితే సబ్ డివిజన్ చేయడం రెవెన్యూ అధికారులు భూములను పరిశీలించారు ఈ భూములకు హద్దులు ఏర్పాటు చేసి వారికి త్వరలో పట్టాలను మంజూరు చేస్తామన్నారు వర్షాలు విస్తారణంగా పడటంతో సోవసుల జలాశయం నిండిందని అందువల్ల ప్రాంతాలకు నలభై వేల నీటిని విడుదల చేయడం జరిగిందన్నారు ఈ సమాచారాన్ని ముందుగా అధికారుల ద్వారా గ్రామ ప్రజలకు పెన్నా నదిలో నీటి ప్రవాహం తగ్గేంత వరకు పరిసర ప్రాంతాల ప్రజలతో పాటు పశువుల కాపర్లు పరివాహక రైతులు అప్రమత్తంగా ఉన్నారని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో మినగలు సర్పంచ్ బొరువు పూజితారాము ఆర్ఏ రెవెన్యూ సిబ్బంది టిడిపి నాయకులు గ్రామ ప్రజలు పాల్గొన్నారు ఈరోజు గుచ్చెడ్డిపాలెం మండలం ఎన్నగళ్ళ గ్రామంలో గతంలో ఎవరికైతే సిజేఎఫ్ఎస్ పట్టాలు మంజూరు చేసి ఉన్నారు వాళ్ళందరికీ గతంలో పట్టాలు మంజూరు చేశారు కానీ సబ్ డివిజన్ చేయలేదనే ఒక ఉద్దేశంతో కొవ్వూరు శాసన శాసనసభ్యురాలు గౌరవ శ్రీమతి వేమిరెడ్డి రెడ్డి గారు అదేవిధంగా గౌరవ జాయింట్ కలెక్టర్ గారు అదేవిధంగా మా దృష్టికి వచ్చినప్పుడు ఆ యొక్క భూములను పరిశీలించి ఆ యొక్క లబ్ధిదారులందరికీ పిలిచి ఆర్డీఓ గారు డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేరు మండల సర్వేరు వీళ్ళందరితో కలిసి ఆ భూముల్లో ఉన్న సీజేఎస్ ఎఫ్ఎస్ లబ్ధిదారులందరికీ సబ్ డివిజన్ చేసి వాళ్ళందరికీ డిఫామ్ పట్టాలు ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా ఈరోజు ఈ మినగలు గ్రామంలో గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది వీళ్ళందరూ కూడా గతంలో దాదాపు పంతొమ్మిది వందల తొంభై రెండులో దాదాపు వంద ఎకరాలు దాదాపు మంది లబ్ధిదారులకి ఆ రోజున ఇవ్వడం జరిగింది వాళ్ళందరికీ భూమి అయితే ఇచ్చారు కానీ ఎవరెవరి భూమి ఎక్కడ ఉందనే హద్దులు నిర్ధారించలేదు అదేవిధంగా వాళ్ళందరికీ మళ్ళీ తొంభై రెండులో ఇచ్చిన వాళ్ళలో కొంతమందికి రెండు వేల పదిలో తొంభై రెండులో ఇచ్చిన వాళ్ళని క్యాన్సిల్ చేసి ఇంకొంతమందికి ఇవ్వడం జరిగింది ఈ యొక్క లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఈరోజు ఈ గ్రామ సభకు పిలిచి వాళ్ళ యొక్క గ్రామస్తుల సమక్షంలో అదేవిధంగా గ్రామ సర్పంచి గ్రామ పెద్దలు గ్రామ పార్టీ నాయకులు వీళ్ళందరి సమక్షంలో ఈరోజు ఈ యొక్క గ్రామ సభలో విచారించడం జరిగింది దాదాపు ఈ గ్రామ సభలో మాకైతే మ్యాక్సిమం ఎలాంటి అభ్యంతరాలు రాలేదు కానీ ఒక ఇద్దరు వ్యక్తులు మాకైతే గతంలో పట్టాలు ఇచ్చారు కానీ ఇప్పుడు మా పేర్లు రాలేదని చెప్పారు వాటిని కూడా ఇప్పుడు మేము వాళ్ళ యొక్క జెరాక్స్ కాపీలు కూడా తీసుకోవడం జరిగింది వాటిని కూడా మళ్ళీ ఇప్పుడు ఒకసారి మా రికార్డులు పరిశీలించి వాళ్ళ పేర్లు ఉన్నాయా లేదా చూసి వాటిని కూడా మేము చేయడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఈ గ్రామ సభ అయిపోయిన తర్వాత వీటన్నింటిని కూడా మళ్ళీ మన ప్రొసీజర్ ప్రకారం తయారు చేసి వీళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో పట్టాలు పంచడం జరుగుతుంది అందరికీ నమస్కారం ముఖ్యంగా బుచ్చిడ్డిపాలెం మండల ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి ఎందుకంటే మనకి అందరికీ ఎంతో సంతోషదాయకమైన విషయం ఏంటంటే ఈ సంవత్సరం రాష్ట్రంలోనే మనకి ముందుగా వర్షాలు వచ్చి దాదాపు అన్ని డ్యాములు నిండడం జరిగింది అదేవిధంగా మన సోమశిల డ్యాంలో కూడా దాదాపు దాని యొక్క పూర్తి స్థాయి సామర్థ్యం డెబ్బై నాలుగు టీఎంసీలు కాబట్టి డెబ్బై నాలుగు టీఎంసీలకు దగ్గరగా ఉంది కాబట్టి ఇటీవల వాళ్ళు అక్కడి నుంచి సోమశీల డ్యామ్ నుంచి కిందకి నీళ్లు వదలడం జరిగింది ఇప్పుడు మనకి దాదాపు ఇరిగేషన్ శాఖ అధికారులు మనకి ఇచ్చిన సమాచారం ఏంటంటే సంగం బ్యారేజ్ నుంచి దాదాపు నలభై వేల క్యూసెక్ల నీరు క్రింద క్రిందకు వదలడం జరిగింది మేము గతంలోనే దాదాపు ఒక ఐదారు రోజుల క్రితమే ఆ యొక్క నీళ్లు ఎప్పుడైతే వదులుతున్నారన్న ఒక సమాచారం మాకు వచ్చిందో బుచ్చిరెడ్డిపాలెం మండలంలోనే ఈ యొక్క పెన్నా నది పరి ఒక ప్రాంతాలు గ్రామాలు అయితే ఉన్నాయో మినగల్లు కానీ జొన్నవాడ కానీ పినుపల్లి దామరమడుగు ఈ యొక్క గ్రామ ప్రజలందరినీ కూడా దండోరా కానీ లేకపోతే వేరే రకరకాల మాధ్యమాల ద్వారా వాళ్ళందరినీ అలర్ట్ చేయడం జరిగింది అక్కడున్న లోకల్ ప్రజాప్రతినిధులు కూడా తెలియజేయడం జరిగింది ముఖ్యంగా ఎవరు కూడా తమ యొక్క పశువులు కానీ లేకపోతే గొర్రెలు మేకలు లేకపోతే ఎవరైనా ఇసుక ట్రాక్టర్లు కానీ ఇసుక ఎడ్ల బండ్లు ట్రిప్పర్లు అలాంటివి కూడా నదిలోకి వెళ్ళకూడదని చెప్పింది కావున ఈ యొక్క మండల ప్రజలందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి ఏంటంటే ఈ యొక్క సోమశిల నీటి ప్రవాహం తగ్గేంత వరకు ఎవరు కూడా పెన్నా నదిలోకి పుచ్చడిపాలెం మండల ప్రజలు ఎవరు కూడా పెన్నా పరిహక ప్రాంతాల్లో ఉన్న గ్రామాల ప్రజలు వెళ్ళకూడదని మరొకసారి మీడియా ముఖంగా ఈ యొక్క బుచ్చటిపాలెం మండల ప్రజలందరికీ తెలియజేస్తున్నాను